హాయ్ అండి. ఎక్కడెక్కడో అడ్డమైన పార్టీలన్నీ తిరుగుతారు, అన్ని బేరసారాలు చేకూర్చుకుంటూ ఉంటారు. అక్కడ కాకపోతే ఇక్కడ, ఇక్కడ మనం మా- మామూలుగా మన ఇళ్లల్లో కనుక హౌస్ కీపింగ్ వాటికి వస్తూ ఉంటారు. వచ్చి వచ్చి ఏం చేస్తారంటే అక్కడ కాదు ఇక్కడ, ఇక్కడ కాదని అక్కడ అని వాళ్ళకి వాళ్ళ విమ్స్ అండ్ ఫ్యాన్సీస్కి ఎవరైతే బలి అవుతారో వాళ్ళ దగ్గర చేరతారు. అట్లాగూ ఏ అట్లాగే రాజకీయాల్లో కూడా జరుగుతూ ఉంటాయి. జంగా కృష్ణమూర్తి ఈయన అసలు ఈయన చాలా పేరు పేరున్న మాయలమారి గోడ దూకుడు పార్టీ పార్టీ నేత అనమాట. ఈయన ఏం చేశాడు, తెలుగు తెలుగుదేశం నుంచి వైఎస్ఆర్సీపీలోకి వచ్చాడు. ఇప్పుడు మళ్ళీ వైఎస్ఆర్సీపీలో నుంచి మళ్ళీ ఏంటంటే మళ్ళీ తెలుగుదేశంలోకి వచ్చాడు. పోనీ వైఎస్ఆర్సీపీలో వచ్చాడు అంటే వచ్చాడు కదా అని చెప్పేసి పార్టీ తబ్బిబ్బు తబ్బిబ్బిపోయింది. ఆయనకి ఎమ్మెల్సీ పదవి ఇచ్చింది, ఎమ్మెల్సీ పదవి కట్టబెట్టింది. ఆయన ఏదో చేసుకున్నాడు, పోయాడు, అంతా బాగానే ఉంది, ఏదో చేస్తుంది, ఏదో ఉన్నానా లేదా అన్నట్టుగా పని చేసుకుంటూ పోతున్నాడు ఆయన. ఇప్పుడు ఎన్నికల టైంలో ఏం చేశాడంటే ఆయన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయకుండానే అక్కడికి టీడీపీలోకి జంప్ అయిపోయాడు. అసలు ఎందుకు జంప్ అయిపోయాడో తెలీదు. అంటే ఆ పార్టీ కాదు అనుకుని ఈ పార్టీలో చేరినప్పుడు, ఈ పార్టీ వాళ్ళు ఏదో మా ఒక ఒక చక్కటి పదవి ఇచ్చినప్పుడు, ఒక గుర్తింపు ఇచ్చినప్పుడు మరి తప్పకుండా ఆలోచించవలసిన విషయమే కదా. ఇట్లాంటి గోడ దూకుడు దూకు దూకుడు రాజకీయవేత్తలు, రాజకీయ నాయకుల మూలంగా రాజకీయాలంటే అసహ్యం పుడుతుంది, చాలా జుగుప్స పుడుతూ ఉంటుందన్నమాట. ఇట్లాగే అయితే ఈయన మీద YCP నేతలు చాలామంది కూడాను మండలి చైర్మన్కి వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి పిటిషన్ పెట్టారనమాట. ఇది ఇట్లా చేస్తున్నాడు, ఇట్లా చేస్తున్నాడు కంప్లైంట్ ఇస్తే ఆయన అతన్ని విచారించి, జంగా కృష్ణమూర్తిని విచారించి ఆయన ఆయన చెప్పింది ఏదో నో నోట్ చేసుకుని ఆయన జవాబులన్నీ తీసుకుని ఆయన్ని అనర్హతను వేటు వేశాడు. వేటు వేసి వేటు వేసిన తర్వాత గజెట్లో కూడా నోటిఫికేషన్లో కూడా చేర్పారు. అన్నీ గబ గబగబా జరిగిపోయినాయి. ఇది చక్కటి బాగా ఒక తిక్క కుదిరిన వ్యవహారం అంట. ఇట్లాంటి వాళ్ళకి ఇదే తిక్క కుదిర్చాలి. ఎవరికైనా సరే, ఏ పార్టీ నేతలకైనా సరే, అక్కడ ఏదో ప్రభుత్వాన్ని నడిపే పార్టీ కావచ్చు, లేకపోతే ప్రతిపక్షం కావచ్చు, ఏది కావ ఏదైనా కావచ్చు, కానీ ఏంటంటే ఇదే రూల్ అందరికీ వర్తిస్తుందంట, వర్తించాలంట. అప్పుడు రామ రామ రఘురామకృష్ణరాజుని కూడాను అప్పుడు అనర్హత వేటు వెయ్యాలి, అనర్హత చేయండి అంటే మీనమేషాలు లెక్క పెట్టుకుని ఆపసోపాలు పడింది పాపం బీజేపీ బీజేపీ పార్టీ. అందులో ఓం బిర్లా అని ఆయన చాలా చాలా ఓం బిర్లా అని అనుకుంటాను స్పీకరు, ఆయన గుర్తులేదు, సారీ నేను మర్చిపోతే కనుక సారీ, మీరు కరెక్ట్ చేసుకోండి, ఓం బిర్లా అని అనుకుంటున్నాను నేను. అయితే ఆయన స్పీకరు లోక్సభ స్పీకరు ఏ మాట చెప్పలేదు, ఏమీ లేదు. ఎందుకంటే వాళ్ళిద్దరు చాలా మంచి ఫ్రెండ్స్ అట. ఫ్రెండ్స్ అని సరే, ఎవరైతే ఎవరెవరిని మేనేజ్ చేసుకోవాలో మేనేజ్ చేసుకుంటారో పై లెవెల్ నుంచి కింద వరకు మేనేజ్ చేసుకోవటం జరుగుతుంది. ఇట్లాంటి రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళకి, లేకపోతే ఇట్లాంటి చాలా బడా బాబులకి అనమాట. ఎంతో ఎంతోమందిని మేనేజ్ చేసుకుంటేనే కదా ఇట్లాంటి ఇట్లాంటి ఒక పెద్ద పెద్ద బ్యాంకుల్లో నుంచి డబ్బులు అప్పుల రూపంలో కొట్టేసేసేయటము, జనాలకి టోపీలు పెట్టడం, బ్యాంకులకి టోపీలు పెట్టడం అనేది ఇట్లాగే జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే ఆయన ఆయన్ని ఆయన విషయంలో మాత్రం ఇలా జరగలేదు అని చెప్పడానికని నేను ఇంతగా ఇంత ఇంతగా ఉపోద్ఘాతం చెప్పాల్సి వస్తున్నదన్నమాట. అట్లాగే చేసినట్టయితే అతన్ని కూడాను ఆ రోజునే అనర్హత చేసి వే వేటు వేస్తే ఎంతో బాగుండేది. అట్లాంటి వాళ్ళకి మాట మాటికి మాట మాటికి ఒక భ ఆలోచించడానికి భయం వేసేది, ఇంకో పార్టీకి వెళ్దామా లేదా, పోనీ వెళ్దామంటే ఇదిగో ఈ పార్టీలో ఏదైతే పదవిలో ఉన్నానో దాన్ని రాజీనామా చేసుకుని దానికి రాజీనామా చేసి మరి వెళ్ళాలి అనే ఒక ఒక రకమైన ఒక ఇంగితం, ఒకటి స్క్రూపుల్స్ ఉంటాయన్నమాట, ఒక ఎథిక్స్ ఉండాలన్నమాట. కాబట్టి ఇది మాత్రం చాలా ఇట్లాంటివి చేస్తుంటేనే తిక్క కుదిరింది, తిక్క కుదురుతుంది ఇట్లాంటి వాళ్ళకంట. ఎవడైనా సరే, ఏ పార్టీలో ఉన్నవాడైనా సరే ఉంటుంది పార్టీలు పార్టీలు ఇట్లాంటివి పార్టీకి జంపు చేసిన వాళ్ళకి చేసి చేసే వాళ్ళ గురించి వాళ్ళకి ఇట్లాంటి చట్టాలన్నీ ఉన్నాయి. కానీ ఆ చట్టాలు వాళ్ళకి వర్తింపజేయకుండాను మధ్యలో అన్నీ వ్యవస్థలన్నీ అడ్డు అడ్డుపడిపోతూ ఉంటాయి అన్నమాట. చట్టాలు చట్టాలుగానే ఉంటూ ఉంటాయి, అవి ఇంప్లిమెంటేషన్ మాత్రం జరగదు. ఇంప్లిమెంటేషన్ ఎందుకు జరగదంటే చట్టాలు చూపించే చట్టాల్లో ఉన్న ఆలోసుగులే చూపించి లేదు లేదు వాళ్ళని వాళ్ళని మేము క్లారిఫికేషన్ అడిగాము, వీళ్ళని క్లారిఫికేషన్ అడిగాము, వాళ్ళకి వాళ్ళు వాళ్ళు చెప్పటానికని వాళ్ళ జవాబు కోసం వెయిట్ చేస్తున్నాము, వీళ్ళ జవాబు కోసం వెయిట్ చేస్తున్నాము అని ఒక మొత్తం నాంచుతూనే ఉంటారు. నాంచి నాంచి నాలుగున్నర ఏళ్ళు అయిపోయింది రఘురామకృష్ణరాజుకి. ఏం చేయలేదు, ఏం లేదు వాళ్ళకి. Where there is a will there is a way అంటారు. ఏంటంటే రఘురామకృష్ణరాజు వాడిని వాళ్ళు అనర్హత వేటు వేయటం ఇష్టం లేదు వాళ్ళకి, బీజేపీ వాళ్ళకి, కాబట్టి వేయలేదు, సింపుల్. ఇక్కడ ఉన్నవాడు మనవాడే కాబట్టి, వడ్డించేవాడు మనవాడే కాబట్టి, చైర్మన్ మండలి మండలి పరిషత్ చైర్మన్ మన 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 పర్సనే కాబట్టి ఆ మోషేన్ రాజు వైఎస్ఆర్సీపీ చేసింది. ఎవరు మనవాడైనా వేరే వాడైనా తప్పు తప్పే కదా, మరి చెయ్యాలి కదా, చేయలేదు. సో అదండి సంగతి. కానీ ఇట్లాంటి వాళ్ళకి తిక్క కుదిర్చాలంటే ఇదే కరెక్ట్, టిట్ ఫర్ టాట్ అంటారు కదా, ఇదే పని చేయాలి. మళ్ళీ ముందు ముందు ఇట్లాంటి పనులు పిచ్చి పిచ్చి పనులు చేయకుండాను ఒక ఒక గుణపాఠం చెప్పినట్టు ఉంటుందన్నమాట. మొత్తానికి బాగా తిక్క కుదిరింది జంగా కృష్ణమూర్తికి. ఇదే జంగా కృష్ణమూర్తి మొన్న పల్నాడు పల్నాడులో ఇన్ని అల్లర్లు చేస్తే అబ్స్కాండింగ్ అయిపోయాడు, పట్టించుకోలే. అరే ఇంతమంది ఇంత గోలలు జరుగుతున్నాయి అరే రే అని చెప్పి. ఎందుకంటే తెలుగుదేశంలో ఉన్నాడు కాబట్టి, ఆ గొడవలు చేసింది కూడా తెలుగుదేశం పార్టీలే కాబట్టి, పార్టీ నేతలే కాబట్టి, వాళ్ళు కార్యకర్తలే కాబట్టి అవతలకి వెళ్ళిపోయాడు. ఇదే జంగా కృష్ణమూర్తి. ఇదే జంగా కృష్ణమూర్తిని వైఎస్ఆర్సీపీ వాళ్ళు తిట్ట తిట్టిన తిట్టి తిట్టి పోశారు. ఈ జంగా జంగా కృష్ణమూర్తి ఎమ్మెల్సీ పదవిస్తే చేసే పని ఇదే, ఇట్లా ఇక్కడ పల్నాడులో ఇన్ని గొడవలు అటు వైపు సంబంధించిన వాడు నేత కాబట్టి.
వాళ్ళందరూ బాధపడ్డారన్నమాట. ఏది ఏమైనప్పటికీ జంగా కృష్ణమూర్తి మాట తగిన శాస్తి జరిగిందంటాను. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.